నమస్తే, నేను మీ సీతారామరాజు. మనిషికి వానరానికి ఉన్న అనుబంధం ఇప్పటిది కాదు, తరతరాల నుంచి కూడా ఈ బంధం కొనసాగుతూనే ఉంది. రామాయణ ఇతిహాసాల నుంచి కూడా వానరుడికి మానవుడికి కూడా ఎంతో సంబంధం ఉంది. అదేంటో కానీ ఆ బంధం ఇంకా కొనసాగుతూనే ఉంది. మనం చూస్తున్న ఈ వానరం ఇక్కడ మనుషులతో మమేకమైపోయింది. ఈ గ్రామస్తులంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు పలకరిస్తూనే ఉంది. పెట్టింది తింటుంది, అందరినీ పలకరిస్తుంది. అంతేకాదు కరచాలనం కూడా చేస్తుందంట. ఈ గ్రామస్తులంతా ఈ వానరం లేకపోతే వారికి తోచదంటున్నారు. ఇదేంటో తెలియదు. చూశారు కదా ఈ వానరం యొక్క అసలు ఈ వానరం ఏంటి, దీని కథ ఏంటి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, ఈ గ్రామంతో ఉన్న అనుబంధం ఏంటి, అసలు ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఏమనుకుంటున్నారు, ఈ విశేషాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. మన గ్రామంలోనే, ఈ గ్రామంలోనే ఉన్న రామకృష్ణ గారిని అడిగి ఈ వానరం సంగతి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామకృష్ణ గారు నమస్కారం.
నమస్తే.
ఈ వానరం ఏంటి చాలా కాలం నుంచి మీ గ్రామంలోనే ఉంటున్నది అంటున్నారు?
నెల రెండు నెలల నుంచి ఇక్కడే ఉంటుందండి. ఇక్కడ ఉండి అలా ఉంటుంది తప్ప ఎవరిని ఏమైనా చేయడం కానీ ఏం లేదు.
కానీ పిల్లలు, వృద్ధులు, మహిళలు చాలా ఇబ్బంది పడతారు కదా, ఇది కరుస్తుందేమో అని అట్లాంటిది ఏం లేదా?
అటువంటిది ఏం లేదు. అటువంటి ఇబ్బంది ఏం జనాలు ఇబ్బంది పెట్టే టైప్లో ఏం చేయలేదు. అలా వస్తూ ఉంటుంది అంతే. అందరితో మామూలుగా అలా ఉంటుంది.
ఉదయం నుంచి సాయంత్రం వరకు మీతోటే కొనసాగుతుంది. ఇది ఏమన్నా గతంలో ఉన్న, అంటే మనం సాధారణంగా హిందువులు అనేవాళ్ళు సెంటిమెంట్ ఫీల్ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు కూడా. ఇది గతం నుంచి చూస్తే మనకి వానరులకి మానవులకి సంబంధాలు ఉన్నాయి, అంటే ఫ్రెండ్షిప్. అలాంటి దానిలో మీ గ్రామంలో ఇలా ఉండిపోయింది అంటారా? ఏదో గత జన్మలో ఉన్న అనుబంధంతో.
అవుతే అవ్వచ్చండి, మరి చెప్పండి. మనకి పూర్వం ఉంటే ఉండొచ్చండి అలాగా. నాకు అదే జన్మ ఉంటే ఉండొచ్చు, మనకి ఏం చెప్పం కానీ తెలియదు కదా.
మనం చూస్తే సాధారణంగా కొన్ని చోట్ల కోతులు గుళ్ళు కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి, అవునా?
ఉందండి,
అంటే భక్తిభావంతో. నిన్నే శ్రీరామనవమి జరిగింది. ఈ ఈరోజు చూస్తే మీ ఇళ్లలోనే, నిన్న కూడా శ్రీరామనవమి రోజున కూడా ఇట్లా ఉందా?
ఉంది ఉందండి, ఇక్కడే ఉంది. ఇక్కడే ఇక్కడే ఉంది.
మామూలుగా ఎవరిని
ఎవరిని హాని చేయదు. ఏం తింటుందండి ఫుడ్? అంటే ఇళ్లలో పెట్టిన రైస్ అది తింటుందా?
మనం ఏ పెట్టినా తింటుంది. ఇంకా ఏ పెట్టినా ఏ పెట్టినా ఇంకేముంది.
ఏమందో అది మొత్తానికి ఈ గ్రామస్తులు రామకృష్ణ గారు చెప్పిన విషయం. ఈ వానరం విషయం అయితే ఎన్నో జన్మల బంధం ఏంటో తెలియదు కానీ ఈ గ్రామంలో చాలా కాలం నుంచి ఉంటుంది. ఎవరిని కూడా ఏం చెయ్యదు. అది వచ్చి మాకు ఒక రకంగా చెప్పాలంటే హనుమంతుల్లా ఫీల్ అవుతున్నాము అని ఇక్కడున్న గ్రామస్తులు చెప్తున్నారు. ఈ మోడీ గ్రామానికి చెందిన మరొకరు మనకి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి ఈ వానరం సంగతి ఏంటో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏంటి సార్ ఈ వానరం మీ ఊర్లో చాలా కాలం నుంచి ఉంటున్నదంట, ఏమనుకుంటున్నారు, ఎలా అనుకుంటున్నారు, దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది ఎవరినికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టడం జరగలేదు ఇప్పటివరకును. ఇదివరకు ఎనిమిది, తొమ్మిది వచ్చేయండి. అది తిరిగి లోకల్‌గాను. తర్వాత మళ్ళీ ఈ మధ్యలో ఇదొక్కటే వస్తుంది. వచ్చి మయంగా ప్రజలు పరజనుడు వాళ్ళ వెనకాల కూర్చుంటాం. వాళ్ళేం చేయట్లేదు కానీ వాళ్ళ వెనకాల కూర్చుంటాం. అరుగుల మీద కూర్చుంటాం. అరు పరారీ గోడ మీద అటు ఇటు తిరగటం చేస్తుంది తప్ప, ఇది ఆడవాళ్ళు అంటే మగవాళ్ళు అంటే పర్లేదు ఏం చేయదు అనుకుంటాం కానీ ఆడవాళ్ళు బ బెదురుతున్నారు, అంతగా భయపడుతున్నారు, కంగారు పడుతున్నారు.
భయపడతారు కదా.
ఇది ఎప్పుడే ఒక పది రోజుల నుంచి సుమారు ఇక్కడ మా ఏరియాలో ఈ ఇళ్ళ కాడ తిరుగుతుందండి ఇది.
అయితే మరి ఏమన్నా పెడితే తింటున్నారా?
తింటుంది తింటుంది. ఏ అరటిపండ్లు పెట్టినా ఏం పెట్టినా తినేసి వెళ్ళిపోతుంది తప్ప ఇప్పుడు వరకు ప్రజల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. గతంలో ఏదో కొండముచ్చు మనుషుల్ని లెంపకాయలు కొడుతుంది, బెదిరించడం అని.
ఇదేంటంటే కొండముచ్చ కోతే?
కొండముచ్చు అండి ఇది, కోతి కాదు, అది కొండముచ్చు అండి ఇది.
సాదా సాధారణంగా
కోతి వేరు, పండు కోతి అంటే ఎర్రగా పొట్టుగా ఉంటుంది అది కుక్కలాగా. ఇదేమో కొండముచ్చి నలుపు ముఖంతో తోక పెద్ద తోకతోటి ఉంటుందండి. ఇది ఒక్కటే ఇక్కడ ఈ చుట్టుపక్కల తిరుగుతుంది.
అయితే సాధారణంగా గతంలో మనం చూసుకుంటే చరిత్ర చూసుకుంటే రామాయణ కాలం అప్పటి నుంచి కూడా వానరానికి మనిషికి కూడా అనుబంధం ఉంది. ఈ నిన్న శ్రీరామనవమి ఇవన్నీ జరిగినాయి. మీ ఊర్లో కూడా శ్రీరామనవమి రోజున ఇళ్ల దగ్గర ఇలా ఉండటం కూడా సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు.
సెంటిమెంట్గా ఉంటుందండి. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఆడవాళ్ళు పండుకోతే ఈ కోతి వచ్చేవాడికి వచ్చింది హనుమంతుడు వచ్చాడు అనుకుంటారు తప్ప అది ప్రజల్ని ఇబ్బంది పెడతాం. ఒకళ్ళని ఇబ్బంది పెట్టింది అనుకోండి అప్పుడు కంగారు పడతారు. ఇదివరకు పండుకోతులు వచ్చి ఇది వస్తేనేమో పండుకోతులు రావండి, ఎర్రగా ఉంటాయి కోతులు.
అవును, ఈ మధ్యకాలంలో ఈ తోటల కాడికి కూడా కోతులకి కొండముచ్చుల్ని కాపలా పెడుతున్నారు.
పెడుతున్నారు పెడుతున్నారు. కుక్కలకు కూడా బె బెదురుతుందండి. కుక్కలకు కూడా వచ్చినా కూడా ఇది బెదిరి వెళ్ళిపోద్ది. కుక్క లేనప్పుడే ఇక్కడ మనకి చుట్టుపక్కల ఇళ్ళలోనూ ఈ ప్రహరీ గోడల మీద వీటి మీద తిరుగుతుంది అంతే తప్ప ఇళ్ళలో కూడా వచ్చి వెళ్ళిపోతుందండి.
ఇళ్ళల్లో కూడా వచ్చి ఆటోమేటిక్
ఇళ్ళలో కూడా తలుపులు తీసున్నాయనుకోండి పరజనం వచ్చి వెళ్ళిపోతుంది ఇది. అంచేత ఎవరిని కూడా ఈ రోజు వరకు ఇబ్బంది పెట్టిన దాఖలు ఏమి లేవు.
చాలా సరదా కలిసిపోయింది.
సరదాగా కలిసిమెలిసి ఉంటుంది. అది ఎంత కలిసిమెలిసి ఉన్నా మరి ఏమన్నా భయమే కదా ఆడవాళ్ళకి.
మీరేమనుకో. అవునవును
ఆడవాళ్ళకి కొండముచ్చు వచ్చింది అంటే కొంత బెదిరితారు కదా, ఏమో ఏ పరజనం ఏం కొడుతుందో ఏం కొడుతుందో ఏమన్నా గీరింది గీరింది అనుకోండి, కరిసింది అనుకోండి, అక్కడ నుంచి లోన్ ప్రాబ్లంలు వచ్చేస్తాయి కదా మరి హాస్పిటల్కి వెళ్తారు.
అవును, కానీ అలాంటి పరిస్థితి ఇప్పుడు వరకు అలాంటి పరిస్థితి అయితే రాలేదు ఇప్పుడు వరకు.
దాని గురించి కంగారు పడుతున్నారు. రాలేదు ఇప్పుడు వరకు ఎవరిని కూడా కరటం గీకటం అలాంటి పరిస్థితి అసలు ఏం రాలేదు.
సరే సరే.